తిరుపతి జిల్లా రేణిగుంటలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని ఘనంగా టాక్సీ ఓనర్స్ నిర్వహించారు. రేణిగుంట వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని రేణిగుంట Railway Station Taxi Owners and Drivers Association ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి అందంగా అలంకరించి యూనియన్ సభ్యులు మరియు భక్తులు కలిసి స్వామివారికి పూజలు నిర్వహించారు. గత పన్నెండు సంవత్సరాలుగా ప్రతి ఏటా వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలకి వచ్చే భక్తులకు సేవ చేస్తున్నామని యూనియన్ సభ్యులు తెలియజేశారు. ఉదయం నుండి అల్పాహార ప్రసాదం, తీర్థ ప్రసాదాలు, వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. మధ్యాహ్నం పదిహేను వందల మంది భక్తులకు, పేదలకు అన్న ప్రసాద వితరణ నిర్వహించారు. యూనియన్ సభ్యులు మాట్లాడుతూ శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు సేవ చేయడం తమ అదృష్టమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ ప్రకాష్, భూపతి రాజా, నందమూరి రాజా, నాగరాజు, ప్రదీప్, బాలచంద్రారెడ్డి, విలియమ్స్, వాసు, శెట్టిపల్లి నాగరాజు, బాబుల్, మహమ్మద్, మురళి, రవి, అస్లాం, చంద్ర, యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.